చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరంలో శనివారం ఎంపీపీ లతా బాలాజీ, మండల కన్వీనర్ శేఖర్ రాజు ఆధ్వర్యంలో మండలంలోని అనేక ప్రాంతాల నుండి వైసీపీ కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున సుమారు 1500 బైక్లతో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సిద్ధం మహాసభకు సంఘీభావంగా, అలాగే ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామికి మద్దతుగా కార్వేటి నగరంలోని వైఎస్ఆర్ విగ్రహం వద్ద నుంచి బయలుదేరి జోహార్ వైఎస్ఆర్, ys jagan mohan reddy నాయకత్వం వర్ధిల్లాలి, ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి నియోజకవర్గంలో మళ్లీ జెండాను ఎగురవేయాలి అంటూ నినాదాలు చేస్తూ పద్మ సరస్సు, సురేంద్రనగరం, డిఎంపురం, గొల్లకండ్రిగ గ్రామాల మీదుగా అమ్మపల్లి క్రాస్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీపీ బాలాజీ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో sarpanch Dhananjaya Varma, Chanduraju, JCS convener Purandar, co option member Patnam Prabhakar Reddy, Sekhar, Seshadri తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భరోసా, సంపూర్ణ మద్యపాన నిషేధం, అమ్మలక్కల జగనన్న భరోసా. మళ్ళీ రావాలంటే జగనన్న రావాలి, ఫ్యాను గుర్తు ఓటేసి జగనన్నను గెలిపించాలి.
Song mixed by DJ Praveen.
అయ్యో కిరా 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 తిరుగుతుంది ఫ్యాను, అబ్బా నేను వైఎస్ఆర్ ఫ్యాను, దేశ విరోధాపానికి ఫ్యాను కాలి. ఏప్రిల్లో ఎలక్షన్.
ఏదైతే వాగ్దానం చేశారో నవరత్నాలని వాగ్దానం చేసి పూర్తిగా నెరవేర్చిన ఏకైక ముఖ్యమంత్రి దేశంలోనే మన ముఖ్యమంత్రి ys jagan mohan reddy గారు. అలాంటి నాయకుడికి మళ్ళీ పట్టాభిషేకం కట్టడానికి ఎన్నికల సమరానికి సై సిద్ధమని పిలుపునిచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము సైతం ఎన్నికల సిద్ధమని సిద్ధ కార్యక్రమానికి ఈరోజు మేము జరగబోయే అనంతపురం బహిరంగ సంఘీభావంగా ఈరోజు
Song mixed by DJ Praveen.
ఏప్రిల్లో ఎలక్షన్ల ఫ్యాను గాలి, జనమంతా జగనన్నకు ఓటెయ్యాలి, అసెంబ్లీలో అపోజిషన్ సీట్లన్నీ కాలవ్వాలి.
हेलो शार्क्स, मेरा नाम है आदिल कादरी और मैं गुजरात के बिल्लीमोरा शहर से आया हूँ। आज मैं आपके सामने लेकर आया हूँ अपना ब्रांड।
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకుని
నీ జెండనే మా భుజమున.
మోస్తాం, ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పట్టున కోరిన గుండెతో అన్నా, ఎవరద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నా. గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింగ జత కట్టడమే నీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా, కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా.
ప్రతి ఒక్కరూ మన జగనన్న కోసం, మన నారాయణ కోసం అన్ని వదులుకొనేసి పార్టీని కష్టపడి మనం నిలబెట్టుకున్నాము. ఆ రోజు మన జగనన్న నేను విన్నాను, నేను ఉన్నాను అన్నారు. మరి ఆ రోజు ఒక్క ఛాన్స్ ఇమ్మన్నారు. మనమందరము ఈ స్టేట్లో ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా జగనన్నే. ఎందుకంటే ఆ రోజు నాకు ఒక్క ఛాన్స్ ఇమ్మన్నప్పుడు జగనన్న చెప్పింది చేసి చూపించారు. మరి చెప్పినది చేసి చూపించిన జగనన్నకి అదేవిధంగా మన కార్వేటి నగరం మండలాన్ని అన్ని విధాలుగా ఇంతవరకు ఎంతో మంది మినిస్టర్లు వచ్చారు, ముఖ్యమంత్రి వచ్చినారు. అతి తక్కువ సమయంలో ఒకటి గుడి కావచ్చు, బడి కావచ్చు, గోపురం కావచ్చు, ఏదైనా రోడ్లు కావచ్చు, ఈ 4.5 సంవత్సరం మీ అందరిలో నేను కూడా ఒకడే బాధపడిన రోజులు ఉన్నాయి. కానీ మన జగనన్న కావచ్చు, నారాయణ సమన్న కావచ్చు, వాళ్ళ కుటుంబాల్ని డెవలప్ చేసుకోలే. పేదరికం పోవాలి, ప్రతి ఒక్కరూ నా వాడే, కులం చూడలే, మతం చూడలే, లబ్ధిదారులు ఎలిజిబుల్ ఎవరికుంటే వాళ్ళకి అన్ని పథకాలు అందే విధంగా చేశారు.